స్వాగతం పోలీస్ కిష్టాను పదహారో వార్దంత సందర్భంగా అర్పించిన తెలంగాణ రాష్ట్ర ముద్రాజ్ కార్పొరేషన్ చైర్మన్ బోర్రా జ్ఞానేశ్వర్ ముద్రాజ్ తెలంగాణ రాష్ట్ర మలిదశ ఉద్యమంలో రాష్ట్ర సాధనకే తన ప్రాణాలు అర్పించి అమరుడైన పోలీస్ కిష్టానికి తెలంగాణ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ శ్రీ బోర్రా జ్ఞానేశ్వర్ గారి నివాళులు అర్పించారు అమరవీరుల స్తూపం దగ్గర ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలో సికింద్రాబాద్ ముదిరాజ్ భవన్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని పోలీసు కిష్ట ముదిరాజ్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు ఈ కార్యక్రమంలో బండ ప్రకాష్ ముదిరాజ్ తెలంగాణ మండలి డిప్యూటీ చైర్మన్ కాసాని వీరేష్ అఖిల భారత కోలి సమాజ ప్రధాన కార్యదర్శి ఈటెల భద్రయ్య ముదిరాజ్ కుల సంఘాల రాష్ట్ర నాయకులు ముదిరాజ్ కులస్తులు పాల్గొన్నారు அண்டேரா <tellan> ముద్దు బిడ్డ పోలీస్ కిస్టన్న ముదరాజ్ యొక్క పదాహరవ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారులు ప్రజా సంఘాలు ముదిరాజ్ జాతి బిడ్డలంతా కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నారు ఆనాడు దీక్ష దివాన్ తర్వాత మరొకసారి తెలంగాణ పోరాటం ఎటు కాకుండా అయిపోతుంది అని కలత చెందినటువంటి పోలీసు బిడ్డ కామారెడ్డిలో సెంటవర్ ఎక్కి నా హత్యతోటైనా నా ఆత్మ బలిదానంతోటైనా ఈ తెలంగాణ రావాలని కోరుకున్నటువంటి పోలీసుకి శ్రేయ ఎన్నో అవార్డులు ఎన్నో రివార్డులు తీసుకొని ఒక పోలీసు వృత్తిలో ఉన్న గొప్పగా ఉన్నటువంటి బిడ్డ కుటుంబాన్ని లెక్క చేయకుండా అసలి టవర్కి ఒక ఉత్తరం రాశాడు ఆ ఉత్తరం మరి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం బయట పెట్టలేదు దాన్ని కానీ ఆయన ఎంత వారించినా ఎవరు చెప్పినా విలేకరులు చెప్పినా పోలీసులు చెప్పినా ముద్రాజ్ బిడ్డలు చెప్పినా తన కుటుంబం చెప్పినా వినకుండా అసలి టవర్ నుంచి ఆత్మ బలిదానం చేసుకున్నాడు భారతదేశ స్వాతంత్రంలో స్వాతంత్రంలో మనం ఆజా చంద్రశేఖర్ను చూసినాం తెలంగాణ మల్లిదశ పోరాటంలో ఈవళ గొప్ప బిడ్డ ఈ వేళ పోలీస్కి సన్న చూస్తాం వారి స్ఫూర్తితో ఎరిపెక్కినటువంటి తెలంగాణ ఉద్యమం తెలంగాణ సాధించే వరకు పన్నెండు వందల మంది బిడ్డల ఆత్మ బలిదానం జరిగింది వారందరికీ కూడా ఈ సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తుంది ముజరాత్ జాతి కానీ డిసెంబరు ఫస్ట్ తారీఖు చనిపోయినటువంటి బిడ్డను రాష్ట్ర ప్రభుత్వం తొలియామరుడిగా ప్రకటించకపోవడం గుజరాత్ జాతి పట్ల ఆనాడు ఉన్న ప్రభుత్వాన్ని కానీ ఈనాడు రెండు సంవత్సరాలు అయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మేము విన్నపం అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం లెటర్ కూడా ఇవ్వడం జరిగింది ఎందుకంటే త్యాగాలు ఎవరు చేసినా ఏ కులవాలు చేసినా ఎవరు చేసినా కూడా అది త్యాగమే కనుక ముందు చనిపోయినటువంటి వారు తొలి అమరుడు ఎందుకు తొలి అమరుడు అంటున్నాం స్వాతంత్ర సమర యోధములో బ్రిటిష్ వాళ్ళు ఉరికంపన్నెక్కిన వీరబ్రాహ్మణ బ్రాహ్మణ స్వాతంత్ర పోరాటంలో తొలి అమరుడైతే మన స్వాతంత్రం మన ఆత్మగౌరవం మన దోపిడి వలసాంధ్ర దోపిడికి వ్యతిరేకంగా పోరాడిన మలిదశ పోరాటంలో తొలి అమరుడు పోలీసు కిషన్న ముదిరాజు కనుక ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిన మా నాడున్న ప్రభుత్వం ఆయన కుటుంబాన్ని ఆదుకున్న కనీసం మాకు ఆత్మగౌరవం ఇయలే ఒక ఏకైక ఉద్యోగి మాత్రమే తెలంగాణ పోరాటంలో అమరుడైండు ఆయన పోలీసు కిషన్న ముదిరాజు కనుక ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ తెలంగాణ పోరాటంలో తొలి అమరుడైనటువంటి పోలీస్కి స్టే ముజరాత గౌరవం నిలిపే విధంగా జాతి గౌరవం నిలిపే విధంగా రాష్ట్ర ప్రభుత్వమే కార్యక్రమాలు నిర్వహించాలని వారి విగ్రహాన్ని ట్యాంక్ పాయింట్ పైన నియమించాలని నిలపాలని పెట్టాలని చెప్పి మేము గుజరాత్ జాతి పక్షాన ఇది చేస్తున్నాం ఇలా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో అమరులైనటువంటి ముద్రారాజు బిడ్డలతో పాటు ఇలా పోలీస్ కిషన్ ముదిరాజు విగ్రహాన్ని ట్యాంక్ బండి మీద పెట్టాలని మేము రాష్ట్ర ప్రభుత్వానికి కోరుతున్నాం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వమే వారి వర్ధాంతిని నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ వారికి జాతిపక్షాన వివిధ సంఘాల తరఫున విద్యార్థి సంఘాల తరఫున ఉద్యమ సంఘాల తరఫున ప్రజా సంఘాల తరఫున వారికి పదహారవ వర్ధంతి సందర్భంగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం జోహార్ పోలీస్ కిష్టయ ముద్ర జోహార్ పోలీస్ కిష్టయ ముద్ర జోహార్ పుట్టకొక్కల పోలీస్ కిష్టయ ముద్ర